Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి తారీఖు 10వ నెల 2025 సంవత్సరం. ఇంక ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే 30 మండీలు ఉన్నాయి. 30 మండీలకి స్టాక్ వస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి 15 కేజీల బాక్స్ ఉంటుంది అనంతపురం మార్కెట్లో. ధరల విషయానికి వస్తే థర్డ్ క్వాలిటీ 50 రూపాయల నుంచి 150 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. 50 rupees to 150 rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 160 రూపాయల నుంచి 290 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి.
Salaar Salaar
160 rupees to 290 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ.
Salaar Salaar.
అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే 300 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది టాప్ ధర. 300 rupees to 350 rupees దాకా అయితే కొనసాగుతుంది టాప్ ధర. ఎక్కువగా 150 రూపాయల నుంచి 280 రూపాయల మధ్య మార్కెట్ ఎక్కువగా జరుగుతుంది.